బాగి వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటుంది. అయితే వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటిని పాత ఇండ్లు కాకుండా అపార్ట్మెంట్లో ఒక చిన్న ఫ్లాట్లో ఉంటున్నట్లు చూపిస్తూ ఉంటారు. అలా బాగి పిల్లలు వాళ్ళ నాన్నని చూడడానికి రావటంతో తాతయ్య అంటూ పిల్లలు నాన్న ఎలా ఉన్నారు నాన్న అని బాగి హక్ చేసుకొని చాలా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత బాగి మంగళ ఇద్దరు కిచెన్లో ఉంటారు. ఈ మంగళ వాళ్ళ ఫ్లాట్కి పక్క ఫ్లాట్కి మధ్యలో ఒక డోరు మాత్రమే అడ్డుగా ఉంటుంది. అప్పుడే అంజు అటుగా వెళ్తూ కిటికీలో నుంచి పక్క ఫ్లాట్లో ఉన్న వాళ్ళని చూసేస్తుంది. అక్కడ ఒక నలుగురు తీవ్రవాదులు బాంబులు గన్నులు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. వెంటనే అంజు బాగి దగ్గరికి వచ్చి మిస్సమ్మ మిస్సమ్మ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని బాగి వాళ్ళ నాన్న పిల్లలకు బాగీకి మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. పక్క ఫ్లాట్లో ఎవరో ఒక నలుగురు ఉన్నారు, వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద బాంబులు గన్నులు అన్నీ కూడా ఉన్నాయి మిస్సమ్మ అని అంజు చెప్తుండగానే ఆ డోర్ని బద్దలు కొట్టుకొని వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు. ఏయ్ అంటూ గన్నుల్ని గురి పెడుతూ ఉంటారు. అంజు పిల్లలు మీరు పక్కకు రండి అని బాగి కాపాడుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటే వెంటనే అంజలిని తీవ్రవాదులు లాక్కొని రివాల్వర్ని అంజుకి గురి పెట్టేస్తారు. కదిలారంటే తల పేలిపోతుంది జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తూ ఉంటారు. దాంతో బాగి పిల్లలు అందరూ టెన్షన్ పడుతూ అయ్యో ఏమీ చేయొద్దు అని వేడుకుంటూ ఉంటారు. ఈ లోపల అమర్ టీంకి మొత్తం విషయం తెలియటంతో టీంతో సహా ఆ ఏరియాకి వచ్చి ఉంటారు. అప్పుడే తీవ్రవాదులు పైనుంచి బాంబులు విసిరివేస్తూ ఉంటే అమర్ వాటినన్నింటినీ దాటుకొని బాగి వాళ్లను కాపాడడానికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. ఇంకోవైపు అంజు ఏమో ప్రమాదంలో ఉంటుంది. మరి అమర్ బాగి కలిపి పిల్లల్ని అందరినీ ఎలా కాపాడుకుంటారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.